టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట యాభై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట అరవై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై రూపాయలు పచ్చిమిర్చి అరవై ఐదు రూపాయలు కాకరకాయ యాభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం डोस <laughs> बोला हम घर बोले रहा बोला गया

బాగున్నార బాగున్నారా మును రమున్నార మున్నార మున్నుట పేరు రెండు ముప్పై రూపాయలు పేరు నోటవై నోట్ అవై నోట నోట నోట్ అబ్బాయి నోట్ ఎబ్ నోట్ నోట్ ఎబ్బై నోట్ ఎబ్బాయి నూట నూట నోట్ ఎబ్బై నోట్ इ्विन्पोटरी इंवे यृतिकावी हूई नफड़न�ति还 घर शी, हैं, भर मेम कोरेशिय हूई, और में शे Hayır 생ेले न करति है।।